ఇటీవల పులివెందుల నియోజకవర్గంలో వేముల కొత్తపల్లి గ్రామంలో నర్సింహులు అని చెప్పి ఒక కట్టుబడి, గ్రామ కట్టుబడి విఆర్ఏ జెలటిన్ స్టిక్స్ పేలి మరి చనిపోవడం జరిగింది. బేసికల్గా ఇది ఒక యాక్సిడెంటల్ డెత్ కూడా కాదు, this is a murder. సరిపోని వాళ్ళు ఈ మాదిరి జిలటిన్ స్టిక్స్ పెట్టి బ్లాస్ట్ చేసి అతన్ని చంపడం జరిగింది. ఆ కుటుంబానికి అన్ని రకాలుగా న్యాయం చేయమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ ఒక్క ఇన్సిడెంట్తో నిజంగా జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఈ మాదిరి హత్యలు చేయడము, హత్యలు చేయడానికి జెలటిన్ స్టిక్స్ వాడడము, బ్లాస్ట్ చేయడము, ఈ మాదిరి హత్యలు చేయడం వలన జిల్లా ప్రజలంతా కూడా నిజంగా పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి కావడం జరిగింది, ఉలిక్కిపాటుకు గురి కావడం జరిగింది. మరి ముఖ్యంగా ఒక్కసారి మనం చూస్తే ఇంత యథేచ్ఛగా డెటనేటర్లు, జెలటిన్ స్టిక్స్ అవైలబుల్ ఉన్నాయంటే పులివెందుల నియోజకవర్గంలో వేముల మండలంలో ఇంత యథేచ్ఛగా మనుషులను చంపడానికి ఇంత యథేచ్ఛగా మరి జెలటిన్ స్టిక్స్ వాడుతున్నారు అంటే దీనికి ప్రధానమైన కారణం వేముల మండలంలో జరుగుతూ ఉన్న అక్రమ మైనింగ్. గడిచిన 3 మాసాలుగా, గడిచిన 100 రోజులుగా అనేక పర్యాయాలు వేముల ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, జిల్లా ఎస్పీ గారికి కావచ్చు, మైనింగ్ అధికారుల దృష్టికి కావచ్చు, అనేక పర్యాయాలు వేముల మండలంలో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది, మీరు దాని మీద దృష్టి పెట్టండి, అక్రమ మైనింగ్ను ఆపండి అని చెప్పి ఎన్నోసార్లు మరి ఆ మండలానికి సంబంధించిన నాయకులు మనవి చేయడం జరిగింది. ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. కానీ ఎటువంటి చర్య లేదు. ఇవాళ ఆ అక్రమ మైనింగ్ పుణ్యమా అని చెప్పి వీళ్ళు యథేచ్ఛగా జెలటిన్ స్టిక్స్ వాడడము, జెలటిన్ స్టిక్స్తో అక్రమ మైనింగే కాదు చివరికి హత్యలు కూడా చేసే పరిస్థితికి రావడం అనేది నిజంగా శోచనీయము. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోవాలా, ఈ అక్రమ మైనింగ్ను ఆపాలా.
జిలటిన్ స్టిక్స్ ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి? అసలు ఈ మాదిరి ఇళ్లలో నిల్వ చేసుకుంటా ఉన్నారంటే అసలు వాళ్ళకి ఏం రైట్ ఉంది ఇళ్లలో జెలటిన్ స్టిక్స్ నిల్వ చేయడానికి? మైన్స్లో ఒక పద్ధతి ప్రకారము, లైసెన్స్డ్ మైన్లో ఒక పద్ధతి ప్రకారం అది నిల్వ చేయాల్సిన అవసరం ఉంది జెలటిన్ స్టిక్స్ మరియు డెటనేటర్స్. ఈ మాదిరి ఆడబడితే ఆడ ఇళ్లలో పెట్టుకునే పరిస్థితి ఉండదు. మరి దీన్ని ఖచ్చితంగా దీనికి ప్రధానమైన కారణమైనటువంటి అక్రమ మైనింగ్ను పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసే విధంగా ఈ ప్రభుత్వము, ఈ కలెక్టర్ గారు, ఈ ఎస్పీ గారు, ఈ మైనింగ్ అధికారులు సత్వరమే చర్యలు చేపట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా, మళ్ళీ పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా ఆ జెలటిన్ స్టిక్స్ సప్లై చేసిన వాళ్ళ మీద, అవి లైసెన్స్ లేకున్నా కూడా సప్లై చేసిన వాళ్ళ మీద, అదేవిధంగా సప్లై చేసిన తర్వాత అనాథరైజ్డ్గా వాడిన వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకొని అక్రమ మైనింగ్ను ఆపి ఇటువంటి ఇన్సిడెంట్స్ భవిష్యత్తులో జరగకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి, లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పి ఈ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని, అదేవిధంగా ఈ మైనింగ్ శాఖ వారిని విజ్ఞప్తి చేస్తారు.